జరగచ్చు వీళ్ళని కంట్రోల్ చేయకపోతే.
అంతే కదా. మీరు ఇంకోటి నేనేమంటున్నా అంటే యాక్సిడెంటల్ థింగ్ అయితేనేమో సరే పోనీ యాక్సిడెంటల్ గా జరిగింది, ప్రభుత్వం మాత్రం ఏం చేస్తా అనొచ్చు. ఇది ఆర్గనైజ్డ్ జరిగింది, ఆర్గనైజ్డ్ జరిగిందని ప్రభుత్వం అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి.
దిలీపాచారి గారు,
ఖచ్చితంగా ప్రజలను నమ్మించగలట్లాడారు.
ఎస్
వాళ్ళు మాట వీళ్ళు మాట్లాడారు కాదు, మీరు ఆలస్యం చేసిండ్రు, స్పందించడం అనేది ఆలస్యమైంది, ఇది సరి అయింది కాదు. ప్రభుత్వం ఈ రకంగా శాంతి భద్రతలకు సంబంధించి విశ్వసనీయతను కోల్పోవడం అయింది, సరి అయింది కాదు. ఎస్ డీజీ పోవాలి, కమిషనర్ పోవాలి, మొత్తం అధికార యంత్రాంగం కదలాలి.
రైట్
తమాషా అండి, ఏమైనా వ్యక్తిగతమైన అంశం ఇదేమన్నా?
రైట్ దిలీపాచారి గారు, ధర్మ పరిరక్షకులు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇది కేటీఆర్ గారు అడిగిన ప్రశ్న. రెండోది, అసలు ఈ రామరాజ్య స్థాపన ఈ టీం ఏంటి, వాళ్ళు ఇక్ష్వాకుల వంశం అని చెప్పుకోవడం ఏంటి? ఎక్కడన్నా ఎప్పుడైనా వీళ్ళు తగిలారా ఈ బ్యాచ్ మీకు?
రిషి గారు నమస్కారం.
నమస్తే,
అదేవిధంగా మా కో ప్యానలిస్టులకి, మీ prime9 ప్రేక్షకులకి అందరికి కూడా గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
ఇప్పుడు ఇది చాలా విచిత్రమైన సందర్భము, విచిత్రమైన సంఘటనగా కనిపిస్తా ఉంది. మేము ఎక్కడ కూడా చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాము, సనాతనమైన కార్యక్రమాల్లో పాల్గొన్నాము, హిందూ ధర్మ పరిరక్షణ కోసం చాలా మంది కలుస్తా ఉన్నాం. కానీ ఈ దొంగల ముఠ, ఇది వారు అన్నట్టు, పెద్దలు అన్నట్టు, ఇది ఎవ్వరు కూడా టాలరేట్ చేసేది, ఎక్స్క్యూజ్ చేసే అంశం కాదు.
Goons, they are goons.
దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సభ్య సమాజము తలదించుకునే సమస్య ఇది, తలదించుకునే సంఘటన. దీన్ని అందరూ కూడా తీవ్రాతి తీవ్రంగా రాజకీయాలకు అతీతంగా ఖండించాల్సిన అంశము. దీంట్లో మేము ఎక్కడ పోయినాము, మీరు ఎక్కడ పోయినారు, మేము ముందు వరుసలో ఉన్నాం, వాళ్ళు వెనక వరుసలో ఉన్నారని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇది అందరు కూడా, నాకు తెలిసి revanth reddy గారు కూడా దీన్ని టాలరేట్ చేస్తాడు, దీన్ని ఎక్స్క్యూజ్ చేస్తాడని అనుకోను నేను. ఎందుకంటే ప్రభుత్వ పెద్దలు కూడా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉన్నది వారిపైన కూడా. ఇది చాలా చిన్న అంశము అని చెప్పి మనము దాన్ని తక్కువ చేసి చూయించి ఇంకా ఇటువంటి సంఘటనలు జరగడానికి అవకాశం కల్పిస్తే దాన్ని ఎవరు కూడా క్షమించరు, ఏ ప్రభుత్వాన్ని కూడా క్షమించరు. కనుక ఇది చిన్నదైనా మొక్కై వంగంది మానై వంగదు అన్నట్టు ఈ చిన్న సంఘటనని ఇక్కడనే తుంచాల్సిన అవసరం ఉంది.
Right,
వారికి కఠినాతి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇంకెవరైనా ఇటువంటి కార్యక్రమాలకు ఒడిగడితే వారికి ఖచ్చితంగా వణుకు పుట్టే విధంగా ప్రభుత్వం ప్రవర్తించాల్సిన అవసరం ఉంది.
exactly.
రెండో అంశం అండి, వారు చాలా గౌరవప్రదమైన వ్యక్తి రంగరాజన్ గారు. ఏదో మామూలుగా వారు వారి దైనందిన కార్యక్రమాలు వారు అన్ని సనాతన హిందూ ధర్మాన్ని పరిరక్షించాలనే ఆలోచనతోటి, ఒక ఉదాత్తమైన భావనతోటి, అందరి లోపల ఒక దైవీ భావం కలగాలి, వీరి లోపల ఒక భక్తి శ్రద్ధలు కలగాలి, మంచి చేయాలి, చెడుకు దూరంగా ఉండాలని ఎప్పుడు తప్పించే వ్యక్తి, సమాజం మొత్తం మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తి.
అవును అవును,
అలాంటి వ్యక్తి పైన ఈ దుర్మార్గులు ఈ రకంగా వ్యక్తిగతంగా శారీరకంగా దాడి చేయడం అసలుకి జీర్ణించుకోలేని విషయము. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో. కానీ ఇంకొక విషయం ఏంటంటే, ఇది జరిగింది ఈ రోజు జరిగిన సంఘటన కాదు. ఈ జరిగిన సంఘటన ఎందుకు ఇన్నాళ్ళు ఇంత సమయం పట్టింది ఇది బయటికి రావడానికి కోసం అనేది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
7వ తేదీ.
దీనికి ప్రభుత్వ యంత్రాంగం కూడా, అంటే పోలీసు యంత్రాంగం ఏం చేస్తుంది, చేస్తున్న ఎందుకు ఊరుకున్నది అని కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది.
రైట్, I appreciate
ఈ రోజు పక్క రాష్ట్ర deputycmpawankalyan గారు కూడా స్పందించి దీని మీద నిరసన వ్యక్తం చేసిందంటే ఇది చాలా చిన్న విషయంగా తీసుకోవద్దు, ప్రభుత్వం బాధ్యతగా తీసుకోవాలి, ఖచ్చితంగా చర్యలు.
లేదు, ఇది చాలా నేషనల్ లెవెల్లో కూడా దిలీపాచార్య గారు మీరు చూస్తే జాతీయ మీడియా అంతా కూడా దీని గురించి మాట్లాడింది, టెలికాస్ట్ చేసింది, రాసింది, బ్రాడ్కాస్ట్ చేసింది, నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయింది ఇష్యూ.
ఎస్ ఎస్ నేను అదే చెప్తా ఉన్నా. ఈ ఇష్యూను, సంఘటనను చిన్నగా చేసి ఏదో ఒక అకతాయి చర్యగా మాత్రం భావించాల్సిన అవసరం లేదు. ఇది సనాతన ధర్మం పైననే దాడిగా భావించాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగా అందరూ ముందుకు రావాలి. ఎవరు ఆ వ్యక్తుల పైన ఏ శక్తులు అండగా ఉన్నాయి, లేదనుకుంటే ఎవరు అండగా ఉన్నారు, వారికి ఆర్థికంగా ఎవరు సపోర్ట్ చేస్తా ఉన్నారు, లేదనుకుంటే అధికారికంగా ఎవరు సపోర్ట్ చేస్తా ఉన్నారు అనేది వాళ్ళందరినీ కూపిలాగాల్సిన అవసరం ఉంది.
ఎగ్జాక్ట్లీ
ఎవరినో ఆ వీరరాఘవరెడ్డి అనే ఒక ఆంబోతు, అచ్చోసిన ఆంబోతు లాగా ఉండే వ్యక్తిని అరెస్ట్ చేసి ఇంకా మేము చేతులు దులుపుకుంటామంటే ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించకుండా ఉండడానికి అవకాశం లేదు.
రైట్, చూద్దాం, వాళ్ళకి కొంత టైం ఇద్దాము.
ఖచ్చితంగా దీని వెనుక
కానీ ఒకటే I appreciate Dilipachari గారు, మీరు కానీ రవీంద్రరావు గారు కానీ స్పందించిన తీరు నిజంగానే అప్రిషియబుల్. ఎందుకంటే ఏదో అవకాశం దొరికింది కదా అని రాళ్ళు వేయకుండా ఏదో బీజేపీని ఇంకొక యాంగిల్లో ప్రొజెక్ట్ అవుతోంది, అది కూడా కాకుండా ఖచ్చితంగా అందరూ దీని మీద ఒకే మాట మీద ఉన్నారు, ఒకే తాటి మీద ఉన్నారు. Appreciate all of you.
Rishi గారు, నేను అదే చెప్తా ఉన్నా, revanth reddy గారు కూడా బాధ్యత తీసుకుంటారు, ఖచ్చితంగా దీన్ని తీవ్రాతి తీవ్రంగా పరిగణిస్తారనే భావిస్తా ఉన్నా నేను.
Yes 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 అంటే ఆల్రెడీ ఆయన ఫోన్ చేసి పరామర్శించారు. సో ప్రభుత్వం వైపు నుంచి ఒక నిమిషం, ప్రభుత్వం వైపు నుంచి
కాంగ్రెస్ ప్రభుత్వం అయినంత మాత్రాన ఈ సంఘటనను చిన్నగా చేసి చూపించొద్దు అని చెప్పి చెప్తా ఉన్నా.
దీని మీద ప్రత్యేకంగా ఎవరో ఒకరిని నియమించి, బిఎన్ రెడ్డి గారు ఎవరో ఒకరిని నియమించి అది దేవాదాయ శాఖ మంత్రి బాధ్యత తీసుకుంటారా, లేకపోతే ఇంకో కమిటీ ఫామ్ చేస్తారా, లేకపోతే ప్రత్యేకమైన ఆఫీసర్ నియమిస్తారు, నియమించి దీని అంతటి బయటకు తీసుకొచ్చి మరొక చోట ఇలా జరగకుండా చూడాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఉంది. అది జరుగుతుందని ఆశిస్తూ మనం ఎస్ రామ్మోహన్ రావు గారు చెప్పండి చెప్పండి చెప్పండి.
రిషి గారు ఒక్క మాట. అంటే దీని మీద ల్యాండ్ మాఫియా కూడా ఏదో ఉందనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను నా చుట్టుపక్కల భూముల మీద కన్నేశారని వీళ్ళు.
ఓకే.